చిన్నప్పుడు ఇప్పుడు ఈ కాయలు కొట్టుకుంటా నేను, పల్చటి కాయలు, చింతకాయలు కొట్టుకుంటా స్కూల్కి వెళ్ళకపోతే మా నాన్న చింతపరక తీసుకొని పిచ్చకొట్టుడు కొట్టిండు. సో ఇప్పుడు మా నాన్నగారు లేరనుకోండి, చనిపోయారు. ఈ కాయల కోసం అనమాట. ఇప్పుడు ఈ కాయలు చూడండి పలుచుకుని ఈ చిన్న తినాలి. నమస్తే ఫ్రెండ్స్, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? మీకు తెలుసుగా ANR bike repairs మన వర్క్షాపు. సో ఒక 1 వీక్ నుంచి నేనైతే వీడియోస్ అయితే ఏం చేయట్లేదు. దానికి కారణం ఏంటంటే ఊర్లో విలేజ్లో మా మేనమామ గారి భార్య గారు, మా మేనత్త గారు చనిపోయారు, కాలం చేశారు. సో దాని నిమిత్తం అయితే మేమందరం ఊరు వచ్చాము. సో ఇక కార్యం అనేది దగ్గరలో పెట్టుకున్నారు, పెద్ద రోజు కార్యక్రమం. దానికోసం మళ్ళీ మళ్ళీ తిరగటం ఎందుకులే అని చెప్పేసి ప్రజెంట్ అయితే ఊర్లోనే ఉండిపోయాను. సో మీకైతే ఒక అద్భుతమైన ప్లేస్ చూపిద్దాం అనుకున్నాను. చూడండి, ఇదేంటి ఇక్కడ ఎంత మొత్తం అడవిలాగా ఉందని చెప్పి అనుకుంటున్నారా? అడవేం కాదు, ఇది వచ్చేసి టేకు మొక్కల తోట ఇది. చూడండి, మొత్తం టేకు మొక్కలన్నీ ఆసేవరకు ఈసేవరకే బాగుంది తోట అయితే మొత్తం. ఇక్కడ కూర్చుంటే స్వచ్ఛమైన గాలి, వాతావరణం చాలా బాగున్నాయి. చుట్టూ పామాయిల్ తోటలు, టేకు మొక్కల తోటలు. ఈ ఊర్లో చాలా చాలా స్వచ్ఛమైన గాలి, నిజంగా మనకు ఆక్సిజన్ మంచిగా పీల్చుకోవడానికి స్వచ్ఛమైన గాలి బ్రహ్మాండంగా ఉంది ఇక్కడ. చూసారా, మొత్తం టేకు మొక్కల తోట చాలా పెద్ద పెద్దగా అయిపోయింది చెట్లన్నీ కూడా. చూడండి, చాలా పెద్దగా ఎదిగినాయి టేకు తోట. సో ఇదంతా చూడండి బన్నీ, ఇదంతా కొంత వర్క్ చేసి కొద్దిగా అంటే ఉంటుంది కదా, అది కొంచెం విలేజ్ వచ్చినప్పుడు పనులు చేసుకోవాలి కాబట్టి చేసుకుంటున్నాము. సో ఈ కార్యము దినకార్యం వచ్చేసి 21వ తారీఖు ఉంది, శనివారం, ఈ వచ్చే శనివారం అది. సో దానికోసం అని చెప్పేసి భోజనాలకి కార్యక్రమం, వచ్చే చుట్టాలకి అన్నిటికి కూడా కొంత ఏర్పాటు చేయాల్సి వస్తుంది. చూడండి, మీకు ఆపోజిట్లో మొత్తం ఒక టేకాకులు, టేకు తోట యొక్క ఆకులు ఉంటాయి కదా, రాలి ఇట్లా ఆకులు రాలుతాయి కదా, ఇట్లా ఆకులు రాలినాయి కదా, ఈ ఆకులన్నింటినీ మొత్తం పోగు చేసి ఒక చోట ఎత్తి తగలబెట్టాము తోటకి. చూపిస్తాను చూడండి ఆపోజిట్లో, మీకు ఆపోజిట్లో చూపిస్తాను చూడండి.
సో ఇదంతా వచ్చేసి మొత్తం తగలబెట్టేసేసి పొగ చూసారు ఎట్లా వస్తుందో. ఆ సీనరీ బాగుంది, చాలా బాగుంది. చూడండి అదంతా తోట పొగ. మీకు ఆపోజిట్లో చూపిస్తాను చూడండి ఎట్లా ఉందో. చూడండి ఆపోజిట్లో చూడండి ఎలా ఉందో మొత్తం. ఏ వరుసకు ఆ వరకు, ఏ సాలుకు ఆ సాలు మొత్తం ఒక సినిమా షూటింగ్ తీయొచ్చు ఇక్కడ. సాంగ్స్ లాంటివి కూడా మంచిగా తీయొచ్చు తోటలో. చాలా బాగుంది చూడటానికి. చూడండి మొత్తం తోటలో పెద్ద పెద్దగా చెట్లు. అయితే సీనరీ చాలా బాగుంది. కోళ్ళు, చుట్టూ తోటలు వచ్చేసి ఇదిగోండి, ఇది దున్నిన మొత్తం దున్నింది ఉంది కదా, ఈ దున్నింది వచ్చేసి మొత్తం భోజనాల కోసం పెట్టి ఏర్పాటు చేస్తున్నాము. చూడండి ఇక్కడ వచ్చేసి మొత్తం ఆ తుక్కుని తీసుకొచ్చి ఇక్కడ తగలేసాము. ఇదంతా ఉందిగా ఈ ప్లేస్ మొత్తం, ఈ దున్నిన ప్లేస్ అయితే ఏదైతే ఉందో ఇదంతా భోజనాల కోసమే ఏర్పాటు చేస్తున్నాం. సో దాదాపుగా ఒక 1000-1500 మందికి భోజనాలు అనేది ఏర్పాటు చేయడానికి చూస్తున్నాము. మరి మా సొంత మేనత్త గారే కాబట్టి భోజనాల కోసం ఏర్పాటు చేస్తున్నాం. ఇదంతా దున్నిచ్చాము. ఈ తోటలోనే కొంచెం మళ్ళీ తాటర పెట్టి తొక్కిన తర్వాత కొద్దిగా అణిగిద్ది కదా, అణిగిన తర్వాత మొత్తం అప్పుడు భోజనాలకు ఇక్కడే పెట్టుకుంటే బాగుంటుందని చూస్తున్నాం. చూడండి చుట్టూ తోటలో ఎంత పచ్చగా గ్రీనరీ ఎట్లా ఉంది. సో కోతులు చుట్టూ కోతులు, ఇల్లు, పొగ. చూడండి ఇదైతే ఇది చూడండి కాలు దిగుతుంది. చూడండి ఎంత దిగుతుందో చూడండి, దిగుతుంది కాలు వేస్తే. ఇదనమాట మొత్తం తవ్వించాము అంతా. మొత్తం చెట్లు చూడండి ఎట్లనే చెట్లు. ఇదొకటి ఇలా ఏం చూడండి, ఇట్లా చూస్తే ఇట్లా ఇట్లా స్ట్రైట్గా ఉంటుంది. ఇలా చూస్తే మళ్ళీ ఇట్లా స్ట్రైట్గా ఉంటాయి. ఇలా చూస్తే చూడండి లైన్. అంటే వ్యవసాయ కుటుంబాలు ఏదో పట్టణాల్లో ఉంటున్నామనే కానీ మన వ్యవసాయ కుటుంబాలు వ్యవసాయ కుటుంబాలే. చూడండి మా పుట్టు పూర్వతరం నుంచి మాకు పెద్ద ఆస్తులు అట్లాంటివి ఏమీ లేవు. చిన్న చిన్న ఒక 5 సెంట్లు 10 సెంట్లు ఇది చూడండి, ఇది మంచిగా షూటింగ్ చేసుకోవడానికి ఎంత నీడలో నీడ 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 కూడా నీడగా ఉంది. షూటింగ్ చేసుకోవచ్చు మంచిగా వీటిలలో. ఫైటింగ్ సీన్స్, షూటింగ్స్, డ్యాన్స్, పాటలకి ఎంత బాగుంటుందో ఇది. చూడటానికి ఇలా ఉంది కదా, ఒక పెద్ద చూస్తే ఒక అడవిలాగా ఉంది, పైకి చూస్తే మొత్తం పెద్ద అడవిలాగా ఉంటుంది, అడవిలాగా ఉంది. సో మ్యాటర్ ఏంటంటే, నేను ఈ వీడియోలు పెట్టకపోవడానికి కారణం, రోజుకు ఒక వీడియో పెట్టేవాడిని. ప్రస్తుతానికి ఒక వీడియో కూడా చేయట్లేదు, ఎందుకంటే ఊరు వచ్చేసాను మొత్తం. ఊర్లో ఇక భోజన కార్యక్రమాలు చేయటం చేత. అయితే ఇది మా ఊరు కాదు, మా మేనమామ గారి ఊరు, పల్లెటూరే, చిన్న పల్లెటూరు. కాకపోతే ఎంతో కొంత చిన్న చిన్న ప్లేసులు ఉంటాయి కాబట్టి ఆ ప్లేసులలో భోజనాలు పెట్టడానికి ఏర్పాటు చేస్తుంటాము. సో అంటే వచ్చేసి ఈ ప్లేస్లో మనం భోజనాలు పెడతాం. ఆ బండి కనపడుతుంది కదా అక్కడ, ఆ బండి కాడ నుంచి అవతలకు వచ్చి ఇక్కడ ఇది మన ప్లేస్ అనమాట. అది మామయ్య గారి ప్లేసు. సో దీంట్లో భోజనాలు ఏర్పాటు చేసుకొని ఇక్కడే భోజనం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి దున్నిచ్చాము. మొన్న పచ్చ గడ్డిగా ఉంది, ఫుల్ గడ్డి గడ్డి ఉంటే వాటిని మొత్తం దున్నిచ్చాము. సో చినుకులు పడకపోతే అద్భుతంగా ఉంటుంది ఈ ప్లేసు. మొత్తం ఇక్కడ భోజన కార్యక్రమాలు అన్నీ ఇక్కడ ఏర్పాటు చేయొచ్చు. సో ఇది అక్కడ ఉంటుంది. ఈ 3 ఇల్లు దాటిన తర్వాత అక్కడ ఒక ఇల్లు ఉంది మనది, మాయగారి ఇల్లు. అక్కడికి వచ్చి అక్కడ నుంచి ఇక్కడికి రావాలి భోజనానికి, ఇదన్నమాట. అలాగే ఇంకా మరి సమాధి కార్యక్రమాలు అవన్నీ ఇంకా జరుగుతున్నాయి. ఒక పక్క ఆర్డర్స్, చికెన్ ఆర్డర్స్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లిస్టులు రాపేయటం కానీ అవన్నీ జరిగినాయి. ఒక్కొక్కటి ఇంకా మా బామ్మరిదికి తోడుగా నేను కూడా ఉండి ఒక్కొక్కటి చిన్న చిన్న కార్యక్రమాలన్నీ మరి ఇంకా మా అంటే 4 రోజులు ఉంది కాబట్టి ఈ 4 రోజుల్లో మనం ఈ కార్యక్రమాలన్నీ చేయాలి కాబట్టి చేపిద్దామని చెప్పేసి ఇక్కడ ఉండిపోయాను. అందుకని వీడియోస్ పెట్టట్లేదు. మళ్ళీ నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత మీకు వీడియోస్ కంటిన్యూ చేస్తాను, వర్క్షాప్ వీడియోస్. అదే ఫ్రెండ్స్, ఇది మీకు ఇక్కడ జరిగేది. భోజనం రోజున మీకు మ్యాక్సిమం ఏదైనా వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you friends. ఇప్పుడు దాకా మనకి 44,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో అందరికీ పేరు పేరున thank you so much. మీ అందరి సపోర్ట్ కావాలి నాకు. Thank you so much friends. చూడండి పక్కన వచ్చి పామాయిల్ తోటలో. సో నేను 1 వీక్ నుంచి వీడియో పెట్టలేకపోయాను కాబట్టి ఏదో ఒక వీడియో, అంటే నేను ఎక్కడ ఉన్నానో తెలియజేయడం కోసం మీకు ఒక వీడియో చేశాను, నేను చేస్తున్నాను. ఇది సో ఇది ఫ్రెండ్స్, ఇది మీకు మ్యాక్సిమం వీడియోస్ పెట్టడానికి పెట్టలేకపోవచ్చు మేబీ, ఎందుకంటే కొంచెం బిజీగా ఉంటాను కాబట్టి. మీకు సాధ్యమైనంత వరకు వీలు పడితే మాత్రం ఏదన్నా ఒకటి షార్ట్ వీడియోస్ ఏదైనా పెట్టడానికి ట్రై చేస్తాను. సో నేను హైదరాబాద్ రాగానే మళ్ళీ మనకు సంబంధించి వర్క్షాప్కి సంబంధించి ANR bike repairs వర్క్షాప్కి సంబంధించి వీడియోస్ అయితే పెడతాను. ప్రస్తుతానికైతే మేము ఫుల్ వర్క్ చేస్తున్నాము. పొద్దున్న నుంచి లేచిన తర్వాత సాయంత్రం దాకా ఒకటే వర్క్, ఎందుకంటే మనం తక్కువ రోజులు పెట్టుకున్నాము కార్యక్రమం, రోజు కార్యక్రమం. అందుకని చెప్పేసి తెలుసు కదా మనకు ఊర్లో ఏంటంటే మొత్తం మ్యాక్సిమం పొలాలతో చేస్తారు. పొలాలు ఒక గ్యాస్ బండ తీసుకుంటే మిగతా అన్ని పొలాలే ఉంటాయి. సో అందుకని చెప్పి పొలాల ఏర్పాటు కానీ చాలా ఏర్పాట్లు కానీ ఇట్లా చేసుకుంటున్నాం. అందుకని మనకి ఇది లేట్ అయిపోతుంది. సో తొందరలో ఉంది కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా చేసుకోవాల్సి వస్తుంది. అదే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నా వీడియోస్ని సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ thank you so much friends. Thank you so much. పుల్ల చింతకాయలు చూసారా, అవి ఎట్లా పలచకున్నాయో. చిన్నప్పుడు రాళ్ళు పెట్టి కొట్టి మరీ తినేవాళ్ళం. చూసారా ఎంత పలచగా ఉందో చింతపండు. చింతపండు కావటానికి ముందు పలచటి చింతకాయ అది. అవునా? చాలా తిన్నప్పటికే చిన్నప్పుడు ఇప్పుడు ఈ కాయలు కొట్టుకుంటా నేను, పలచటి కాయలు చింతకాయలు కొట్టుకుంటా స్కూల్కి వెళ్ళకపోతే మా నాన్న చింతపరక తీసుకొని పిచ్చకొట్టుడు కొట్టిండు. సో ఇప్పుడు మా నాన్నగారు లేరనుకోండి, చనిపోయారు. ఈ కాయల కోసం అనమాట. ఇప్పుడు ఈ కాయలు చూడండి పలుచుకుని ఈ చిన్న తినాలి.
ఇది ఫ్రెండ్స్, ఇది భోజనం ఏర్పాటు ఇక్కడ ఇప్పుడు చేపిస్తున్నాం. వంటలకైతే ఇదిగోండి రాళ్ళు ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాం. ఇది మొత్తం తోట అటు. ఇక్కడ ఇదంతా భోజనాల కోసం అని చెప్పి ఇక్కడ నుంచి ఎంత అది ఎక్కువ జనం ఉన్నప్పుడు వచ్చి ఆ చెట్ల కింద కూర్చుంటారు. ఇది ఈ భోజనం కోసం ఒక చిన్నది ఇది. నిన్నంతా చెట్లు ఫుల్గా ఎదిగితే గడ్డి మందు కొట్టేపటికి చెట్లన్నీ చచ్చిపోయినాయి ఇవి చూసారా. సో ఇవన్నీ కొంత నీట్గా చేసేస్తే నేల కనపడేటట్టు బాగుంటుంది. చూడండి మొత్తం అందరం మేమే కష్టపడి ఏర్పాటు చేస్తున్నాం ఇక్కడ. చూసారా మా ఊర్లో కోతులు ఎలా ఉన్నాయి. ఇళ్ల మీదకైతే ఫుల్గా కోతులు అయితే వచ్చేసి మీరు చూడండి మీదకి వచ్చి భయపెట్టాలని చూడు, అవసరమైతే మీద దూకి కరిచేద్దామని చెప్పి అంత ఇది చేసింది, బిల్డప్ ఇచ్చేసింది అది. సో మనం కనుక కొంచెం వెనకాడితే మాత్రం మీదకు దూకి మన మీద దూకడానికి కూడా ప్రయత్నం చేస్తాయి. అందరినీ ఇంట్లో లేడీస్ని అయితే బాగా భయపెట్టేస్తున్నాయి. సో ఆడపిల్లలు అయితే చాలా భయపడుతున్నారు ఈ కోతులకి. ఈ అడవులలో చెట్లు నరికేయటం వల్ల మ్యాక్సిమం ఈ అడవి జంతువులు మొత్తం, అంటే అడవిలో ఉండే కోతులు మ్యాక్సిమం, ఒకప్పుడు మనం ఎప్పుడన్నా ఊర్లలో కోతులు చూసేవాళ్ళం, ఎప్పుడన్నా ఒక కోతి కనపడితే దాని వెంబడబడి పరిగెత్తి ఇచ్చేసేవాళ్ళం. అట్లాంటిది ఇప్పుడు మొత్తం ఇక్కడే ఉంటున్నాయి. అలాగే కోళ్ళు చూడండి ఎంత బాగున్నాయి ఇక్కడ మంచిగా. మాకు కోళ్ళు పెంచడం ఇవన్నీ చాలా సరదా.
దా దా రండి.
కోతులు, కోళ్ళు ఊర్లలో ఇవన్నీ కనపడతాయి. అదే సిటీలో మనకైతే ఏం కనపడవు. మొత్తం కోతులు ఇళ్ళ మీద, అడవుల్లో బాగానే పడేసి శుభ్రంగా ఇళ్ళ మీద తోటల మీద ఇదైపోయినాయి బాగా.
ఈ అమ్మ కోతులు, మస్తు కోతులు ఉన్నాయి ఇక్కడ.
ఇది ఫ్రెండ్స్ ఇది వీడియో.
చూసారా ఎన్ని ఉన్నాయో? ఇళ్ళలోనే ఇళ్ళలోనే కోతులు మొత్తం ఇక్కడే ఉన్నాయి కోతులు ఇళ్ళల్లో.
సో ఇంకా నెక్స్ట్ ఏదైనా వేరే వేరే వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you so much.